మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, బ్రహ్మముహూర్తం యొక్క విశిష్టత గురించి, ఆ బ్రహ్మముహూర్తంలో లేస్తే వచ్చే ఫలితాల గురించి తెలియజేస్తారా?
ఏమీ అనుకోద్దమ్మా, సమాధానం చెప్పేప్పుడు కొంచెం వ్యంగ్యం జోడిస్తున్నాను నేను. సాఫ్ట్వేర్ కంపెనీల్లో చేసే వాళ్ళ దగ్గర నుంచి కూడా బ్రహ్మముహూర్తం బ్రహ్మముహూర్తం ఎక్కువైపోయింది ఇది. మరి ఒకప్పుడు చదువుకునే రోజుల్లో పొద్దున్నే లేవండిరా అంటే తిట్టిపోసారే మీరంతాను. స్వామీజీలు అన్నవాళ్ళు ఉన్నారే కొంతమంది, వాళ్ళు నిజంగా బ్రహ్మముహూర్తంలో లేస్తున్నారా? ఓసారి 3 పీఠాలకు వెళ్ళా ఒక్కొక్క సందర్భంలో. అక్కడ నేను ఎన్నింటికున్నాను తెలిసిన పొద్దున్న 6:00కల్లా ఉన్నా. లేదండి స్వామివారు విశ్రాంతిలో ఉన్నారు, 7ంటికి. బ్రహ్మముహూర్తం గురించి వీళ్ళు మాట్లాడేదే. బ్రహ్మముహూర్తం మీకు నాకంటే ఎక్కువ తెలుస్తుంది, పక్షులకి తెలుసును. ఎందుకోసమో తెలుసా? తదగ్రే సలిలమాసీత్ వేదం చెప్తోంది. బ్రహ్మదేవుడు కళ్ళు తెరిచాట. ఆపోవాయుధమగ్రే సలిలమాసీత్, మొత్తం అంతా నీళ్లు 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 ఉన్నాయిట. కంగారు పడిపోయాడు. తన పద్మంలో కూర్చున్నాడు కదా, కదలడానికి లేదు. ఇలా కదులుతా అంటే నిలబడిపోతాడు. ఈ లోపల కిందన్న విష్ణుమూర్తి జప జప తప తప అంటున్నట్టు. నీళ్లు బంగారంగాను మా పక్కింటి ఆయన పిల్లాన్ని చేత కొడుతున్నాడు. ఆయన సంగీత మాస్టర్. ఎందుకు చేత కొడుతామంటే వాడు శృతిలో ఆడటం లేదన్నారు. అలాగే ఉంది, కూర్చోవడమే కష్టం రా ముర్రు అంటే జపా జప తపా తప ఏమిట్రా బొంద అనుకున్నాడు. ఆలోచించాడు, కొంపలు అంటుకున్నాయి అనుకున్నాడు. ఇలా చూశాడు నీళ్ళకేసి, అనుకోకుండా నీళ్లలో నాచు కనిపించింది. ఒకప్పుడు హుస్సేన్ సాగర్లో గురబడెక్కుండేది అలాగే. ఆ నాచు మీద ఇటుకలు పరిచి తాను సంకల్పంతో యజ్ఞం పూర్తి చేసి ఇలా దండం పెట్టాడు. ఆ ఇటుకలే చల్లారి భూమండలం కింద మారాయి. ఈ సంగతి ఎవరికి తెలుసో తెలుసా? మీకు నాకు కాదు, పక్షులకి తెలుసును.
ఓకే.
అందుకని వయాంసి నక్తం నా ఆధ్యాసతే, రాత్రిపూట పక్షులు చెట్ల మించి కిందకి దిగవు. భూమి మండుతున్న అగ్నిగోళంలా కనిపిస్తుంది. ఎప్పుడైతే భూమి మండుగోళ అగ్నిగోళంలా కలిసింది తగ్గిందనుకోండి, మొట్టమొదటిగా కళ్ళు తెరిచేది ఎవరు? పక్షులు. అందుకని కూస్తాయి అవి. అది బ్రహ్మముహూర్తం అంటే. పక్షి కూత మొదటిది ఎక్కడ వినిపిస్తుందో దాన్ని అది బ్రహ్మముహూర్తం అంటారు దాన్ని. అంతే తప్ప టైములు చూసుకుని ఇండియన్ స్టాండర్డ్ టైము, అమెరికాలో బ్రహ్మముహూర్తం ఇది, ఇవన్నీ చెప్పొద్దంటా లేదు, సైన్స్ తప్పంటా లేదు. వేదాలలో ఎంత బాగా చెప్పారు చూడండి. పక్షికి తెలుస్తుంది తెల్లారిందన్నది. మొట్టమొదటి కూసేది ఎవరు? కోడి కూస్తుంది. కోడి కుకురోగో అని కుయ్యదు. అక్కు అంత దీర్ఘం తీసి కూసిందంటే అర్థం 6:30 దాటిందని.
అవును.
బ్రహ్మముహూర్తంలో ఎలా ఉంది? కుర్ర అంటుందంతే.
దీన్నే మా పాల్కురికి సోమనాథుడు అద్భుతంగా వర్ణించాడు. తొలి కోడి కను విచ్చి జల జల రెక్కల విదల్చి మిను సూచి కడుపూరడించి ముక్కున ఈకెలు చక్కొల్పి నిక్కి చూచి కుక్కర్రో కుర్రని కూసే. అది బ్రహ్మ ముహూర్తం అంటేను. లేవండి అంటే బ్రహ్మగారు మన కోసం ఏర్పాటు చేసిన ముహూర్తం ఏదుందో దాన్ని జ్యోతిషంలో వేరే చెప్తారు. ముహూర్తం ఏముందో అది బ్రహ్మ ముహూర్తం. సరిగ్గా ఆ సమయంలో సూర్యుడు ఆవిర్భవించబోతుంటాడు. ఎలాంటి కాంతి? బంగారు రంగు కాంతితో వస్తాడు పొద్దున్నే. ముందొచ్చేదెవరు? ఉషకాంత వస్తుంది, ఉషస్సు. ఆ తర్వాత సూర్యుడు వస్తాడు మనకి. దీని మీద కూడా వేదం జోకు చేసింది. పెళ్ళాముట అందంగా నడుచుకుంటూ పోతుంటే వ్యానిటీ బ్యాగ్ పట్టుకుని మొగుడు సామాన్లు పట్టుకు వెనకాల వస్తాడట. అలాగా ఉష ముందు నడుస్తుంటే సూర్యుడు వెనకాల వస్తున్నాడు అని వేదం చెప్పింది భాష. అంచేత ఆ లేత బంగారు కిరణాలు ఉన్న సందర్భం ఏదుందో అది బ్రహ్మ ముహూర్తము. ఆ సమయంలో లేచినప్పుడు నాసిక లోపల ఉండే వాయుదేవుడు, నాల్క మీద ఉండే అగ్నిదేవుడు, చెవులలో ఉండే దిక్పాలకులు, నాడీమండలంలో ఉండే మహానుభావులు దేవతలు, వీళ్ళంతా ఉత్తేజితులవుతారు. అందుకని సూర్యుడు ఇంకా ఉదయించకుండా ఉండగానే ఒక్కసారి నమస్కరించి బ్రష్ చేసుకోవాలి. ఇంచేత అగ్నిదేవుడికి మొట్టమొదటి అతను దంతాల కోసం. అది ఇంత సంగతి ఉంది. ఇంత ఎవళ్ళైనా చెప్తున్నారా మీకు? ఉందా? పంచాంగంలో రాస్తున్నారా? బ్రహ్మముహూర్తం అంటే ఇదమ్మా. బ్రహ్మముహూర్తం అంటే బ్రహ్మగారు మన కోసం ముహూర్తకాలం అంటే దాని టైము అంతా పక్కన వాళ్ళు చెప్తారు. నువ్వు అని చెప్పేవాడు ఉన్నారు, నేను అక్కర్లే, అంచేత కష్టం. అంటే బ్రహ్మముహూర్తం అంటే అర్థం అది. అలాగే ఇంకో రహస్యం చెప్పాలి. ఆఖరిని నిద్రపోయేది పక్షి కాకి, మొదటగా మెళుకు తెచ్చుకునేది కోడి.
కోడి.
కాకి గనక ఆరుపు మానేసిందంటే చిమ్మ చీకటి అయిపోయిందని అర్థం. కోడి కూసిందంటే తెల్లారుదామని చెప్పి దాన్ని ఎవడు మళ్ళీ టీ ఇచ్చి అలాంటి టైం పీస్ పెట్టి చేయక్కర్లేదు.
అవును.
రాత్రి మెళుకువగా ఉండేది గుడ్లగూబ, అది వేరే సంగతి. అంచేత ఇది పక్షులకుంది జ్ఞానము, మనకి లేదే. ఎంత దురదృష్టి ఇది. చేత బ్రాహ్మీ ముహూర్తంలో లేచామండి పూజలు చేస్తున్నాం, మరి బుద్ధి ఉంటుందా? మరి ఎందుకు పోయింది బుద్ధి?
లేదు.
అంచేత సూర్యోదయం అవుతుండగా బంగారు కాంతి కిరణాలు వస్తుండగా ఆ సమయంలో మెళకువ తెచ్చుకోవాలి. ఆ సమయానికే వీలైతే స్నానాదుల పూర్తి చేసుకుని స్వామి కౌసల్య సుప్రజ రామ, రామ దగ్గర దీర్ఘం లేదమ్మా, కౌసల్య సుప్రజ రామ నాయన లే అని చెప్పాలి అక్కడ.
రమ.
మళ్ళీ దాని మీద పెద్ద ఉపన్యాసం చెప్పాలి. పూర్వా సంధ్యా ప్రవర్తతే, సంధ్య వచ్చిందయ్యా మెళుకు, ఆయన అప్పటికే మెళుకు తెచ్చుకున్నాడు, వేరే కారణం చేసి శ్లోకం చెప్పాల్సి వచ్చింది.
హ్మ్.
అదనమాట. అందులో కర్తవ్యం దైవమాహ్నికం, చెయ్యి నువ్వు. ఇది బ్రాహ్మీ ముహూర్తానికి ఉన్న గొప్పతనము.
గొప్పదనం.
అంటే తెలతెలవారుతుండగా ఎంతమంది నిద్రలేస్తున్నాం. మా మిత్రుడు ఒక ఆయన ఒంటి మీద కిరణం పడగానే లేస్తాడన్నారు అనుకున్నాను.
<chuckles>
సాయంకాలం పెడితే తెలిసింది ఆయన పడగది పడమటి వైపు ఉందని చెప్పి.
హ్మ్. <chuckles>
అప్పుడు ఏం తేడాందంటే టీవీ సీరియల్ వచ్చింది, ఆయన రెడీ అయిందన్న. ఓ సాయంకాలం 5:30 అయిందే పడుకుంటాను చెప్పి ఇలా ఉంటుంది మనమంతా.
<chuckles> హ్మ్.
ఈ పేర్లకి మాత్రమే అనుకోకద్దు, పేర్ల వెనకాల వేదంలో ఏం చెప్పబడిందో తెలుసుకోండి పెద్దలను అడిగి, దాని గొప్పతనం తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది బ్రాహ్మీ ముహూర్తం.
ఇంకొకటి.
అందుకనే ఇంకొక నిజం, అందుకనే ఒకడు గర్భిణీ స్త్రీలు చెప్పకపోయినా బ్రాహ్మీ ముహూర్తం తెలిసేది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎలాగో తెలిసినా రాత్రంతా నిద్రపోతారు, కొన్ని డిస్టర్బ్ స్లీప్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లోపల ఉన్న బిడ్డ విచిత్రముగా తన్నడం ప్రారంభిస్తుంది.
హ్మ్.
ఆ తన్నేసరికి నాడీ మండలం అవుతుంది.
హ్మ్.
ఆ తన్నిన తాకిడి వల్ల తెల్లవారుతోందన్న సూచన అక్కడ సూర్య భగవాని ఆరాధన అక్కడ తెలుస్తుంది.
ఓకే. తెలుస్తుంది.
అప్పుడు లేచి అమ్మా ఉన్నావే అక్కడ అంటుంది ఆవిడే.
హ్మ్.
నిద్ర సగంలో చెడి కాదు అది.
హ్మ్.
అథర్వణవేదం చెప్పింది, ఋగ్వేదం చెప్పింది.
హ్మ్.
ఇది బ్రాహ్మీ ముహూర్తం యొక్క గొప్పతనము. ఆ సమయంలో లేచి మీరు పూజలు చేసినా చెయ్యకపోయినా సూర్యుడికి దండం పెట్టండి అయ్యా.
హ్మ్. హ్మ్.
రుద్రాధ్యాయంలో ఉంది, ఉతయేనం గోపాదృశన్ అదృశ్యన్ ఉదహార్య, నీళ్లు తీసుకురావడానికి వెడుతున్న గోపకాంతలంతా కూడా ఉదయిస్తున్న సూర్యుని దండం పెడుతున్నారు ఉంది అక్కడ రుద్రాధ్యాయంలో మంత్రాలు ఇవి.
హ్మ్. అవును. హ్మ్.
అది బ్రాహ్మీ ముహూర్తం అంటే బ్రహ్మ సంబంధమైన ముహూర్తము.
ముహూర్తం. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.